చేశాము. అతల్యా 6 సంవత్సరాల యొక్క పరిపాలన జీవిత కాలంలో ప్రజలు ఏ విధంగా నలిగిపోయారు, 6 సంవత్సరాల కాలంలో ప్రజలు ఏ విధమైన భయంక్రాంతులకు గురై బానిసత్వం బ్రతుకును, మరలా ఒక ఐగుప్తీ దేశంలో ఎలాంటి బానిసత్వంని జీవించారో మరలా అదే బానిసత్వము ఆ ప్రజలకు రావటము, మరలా కఠినకరమైన పరిస్థితి ఆ ప్రాంతపు ప్రజలు అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. 6 సంవత్సరాలు వారిని పట్టి పీడించింది ఆ ప్రజలని. సమాధానం లేదు, నెమ్మది లేదు, భయంకరమైన పరిస్థితి, సమాధానము నెమ్మది. అసలు ఆ యొక్క 6 సంవత్సరాల కాలంలో కంటి మీద నిద్ర అనేది వారికి సరిగ్గా లేదు. సరైన ఆహారం కూడా తిన్నారో లేదో కూడా సరిగ్గా తెలియదు. అంటే వారి యొక్క జీవితము, వారి యొక్క జీవితాల్ని దుర్మార్గత ఎంతగా ఏలుబడి చేసిందన్న విషయము మనకి చాలా క్లియర్గా అక్కడ అర్థమవుతూ వచ్చింది కదా. అంటే అతల్యా యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు అతల్యా యొక్క దుర్మార్గత, అతల్యా యొక్క వ్యక్తిగత జీవితము ఆ యొక్క దేశ ప్రజల్ని ఏం చేసిందంటే భయక్రాంతుల్ని గురి చేసింది. అతల్యా యొక్క జీవితాన్ని బట్టి ఆ యొక్క దేశంలో ఉన్న కుటుంబాలకి నెమ్మది లేదు, సమాధానం లేదు, అసలు మనశ్శాంతి లేని జీవితాలు అయిపోయి. ఎవరిని బట్టి? ఆ దేశాన్ని పరిపాలన చేస్తున్న దుర్మార్గురాలైన అతల్యాన్ని బట్టి. సో ఆ అతల్యా యొక్క మరణం ఎప్పుడైతే జరిగిందో కదా, అతల్యా ఎప్పుడైతే మరణించిందో అప్పుడు మాత్రమే వారికి సమాధానం అనేది దొరికింది. అంటే అప్పుడు వరకు, అంటే అతల్యా యొక్క మరణాన్ని వాళ్ళు ఏం చేసుకున్నారు? ఆ రోజున పండగ చేసుకున్నారు కదా. అంటే అతల్యా యొక్క మరణ వార్త విని ఆ యొక్క దేశమంతా ఏం జరిగింది ఆ రోజున? సంతోషంతో పండగ చేసుకున్నట్లుగా అక్కడ వాక్యంలో వ్రాయబడినట్లుగా మనకు కనిపిస్తుంది కదా. అంటే సమాధానము ఎందుకు ప్రజలకు లేకపోయిందంటే అతల్యా యొక్క దుర్మార్గతను బట్టి, అతల్యా యొక్క పాపము జీవితాన్ని బట్టి, తన యొక్క జీవితాన్ని బట్టి ఇతరులకు ఆనందం లేదు, తన యొక్క వ్యక్తిగత పరిస్థితులను బట్టి ఇతర కుటుంబాల్లో సమాధానం లేదు, తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని బట్టి ఇతర యొక్క కుటుంబాల్లో బిడ్డల యొక్క జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితి కలిగిన ఆ దేశము సుఖశాంతులతో ఉంటుందా? నెమ్మదితో ఉండగలుగుతుందా? ఎంత మాత్రము నెమ్మది లేని ఆ యొక్క ప్రజలు ఎప్పుడైతే అతల్యా యొక్క మరణ వార్త విన్నారో, అక్కడ మనం చూసాం కదా, దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూసాం కదా, వారు అక్కడ పండగ చేసుకున్నట్లుగా మనకి కనిపిస్తుంది. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 23 అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తున్నాం కదా, దేశ జనులందరూ సంతోషించిరి, వారు అతల్యాను చంపిన తరువాత పట్టణము నెమ్మదిగా ఉండెను. ఎవరిని చంపిన తర్వాత పట్టణం నెమ్మదిగా ఉంది?
అతల్యాని చంపిన తర్వాత పట్టణము నెమ్మదిగా ఉంది. అంటే ఎంతటి దుర్మార్గతను కలిగి జీవించారో. అతల్యా మరణము ఆ దేశానికి ఏం కలిగజేసింది? పండగ వాతావరణం కదా. ఒక మనిషి చనిపోతే దుఃఖం పడాలి, ఒక మనిషి చనిపోతే బాధ కలగాలి. కానీ అతల్యా చనిపోయినప్పుడు ఆ ప్రజలకి సంతోషం వేసింది, సమాధానం వేసింది. ఆ రోజున బిర్యానీ వండుకుని పండగ చేసుకున్నారు. ఆ రోజున యెహోవా దేవుడికి బలులు అర్పించారు. ఆ రోజున యెహోవా దేవుణ్ణి వారి యొక్క స్వరముతో గట్టిగా దేవుణ్ణి స్తుతించడం జరిగింది. గల కారణం ఏంటంటే అతల్యా 6 సంవత్సరాల యొక్క పరిపాలనా కాలంలో వారి మీద ఎంతటి బానిసత్వపు బ్రతుకును వాళ్ళు బ్రతికారు. వారు 6 సంవత్సరాల కాలంలో ఎంతటి సమాధానం లేని, నెమ్మది లేని, కుటుంబాల్లో నెమ్మది లేదు, ఆ యొక్క సమాజంలో నెమ్మది లేదు. ఎక్కడ ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలా ఏడవాలో, ఎప్పుడు ఎలాంటి శత్రువుల యొక్క పరిస్థితుల్లో బలైపోవాలో అని ప్రతి క్షణము బాధపడుతూ దుఃఖపడుతూ ఏడుస్తున్న కుటుంబాలు ఆ రోజున. గల కారణం ఏంటంటే అతల్యా యొక్క దుర్మార్గత కదా. సో అతల్యా యొక్క దుర్మార్గత నేటి సమాజంలో పనిచేస్తుందా? మరి పనిచేస్తుందంటే 100కి 100% అతల్యా యొక్క ఆత్మ, అతల్యాకు పట్టిన ఆనాడు పట్టిన దెయ్యము, అతల్యాలో పనిచేసిన ఆ యొక్క దురాత్మ సంబంధమైన పరిస్థితులు నేటి సమాజంలో పనిచేస్తున్నాయి. అందుకే కుటుంబాల్లో నెమ్మది లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు. అందుకే మన యొక్క ప్రజల్లో, మన యొక్క దేశాల మధ్యన ఏమ ఆత్రము నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, ఒక కుటుంబానికి సంతోషం వేస్తే ఇంకో కుటుంబంలో ఏడుస్తున్నారు కదా. అన్ని కుటుంబాలు సంతోషంగా ఉన్నాయంటే లేవు. ఎందుకు లేవంటే అతల్య పనిచేస్తుంది. అతల్యాలో పనిచేస్తున్న దురాత్మ నేటి కుటుంబాల్లో, నేటి క్రైస్తవ సంఘాల్లో, నేటి సమాజంలో పనిచేస్తుంది. కనుకే సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేని పరిస్థితి పట్టణాల్లో, దేశాల్లో, గ్రామాల్లో, కుటుంబాల్లో నెలకొన్నది. అంటే ఒక అతల్య బట్టి ఇతర సమాజంలో, అంటే అతల్యాన్ని బట్టి ఇతర కుటుంబాల్లో, అతల్యాన్ని బట్టి ఇరుగు పొరుగు కుటుంబాల్లో సమాధానం లేదు కదా. కనుక ప్రస్తుత కాలంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక వ్యక్తిని బట్టి ఇతర కుటుంబాల్లో నెమ్మది కోల్పోతున్నారు. ఒక వ్యక్తి యొక్క దుర్మార్గతను బట్టి ఇతర కుటుంబాల్లో సమాధానం లేని పరిస్థితిలో, ఒక వ్యక్తి జీవితాన్ని బట్టి ఇతర కుటుంబాల్లో, సమాజంలో, దేశాల్లో నెమ్మది లేకుండా భయక్రాంతులతో గురైపోతూ, అంటే సూసైడికల్ థాట్స్, అంటే ఆత్మహత్య ఆలోచనలు ఎందుకు కలగజేస్తాయంటే సమాధానం లేనప్పుడు, భయానికి గురైపోయినప్పుడు, ఆందోళనకు గురైపోయినప్పుడు అపవాది ఏం చేస్తుందంటే నువ్వు ఇంకా బ్రతకలేవు, నీవు దీన్ని అధిగమించలేవు, నీవు దీన్ని తట్టుకోలేవని అపవాది మనల్ని ప్రేరేపించి అనేక మంది హత్యలు గావించబడటానికి, ఆత్మహత్యలు చేసుకోవడానికి అతల్య లాంటి మనుషులు ప్రస్తుత దినాల్లో ఉండడాన్ని బట్టి, అంటే అతల్య లాంటి పాపము మన హృదయాల్లో ఏలుబడి చేయడాన్ని బట్టి మనకు సమాధానం లేకపోవడం పక్కన పెడితే, మనలో ఉన్న పాపము, మనలో ఉన్న అతల్య స్వభావము ఇతర యొక్క కుటుంబాల్లో ఏం కలిగజేస్తుంది? సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా కలగజేస్తుంది. మరి మన జీవితాల్లో సమాధానం కలగాలంటే, మన జీవితాల్లో పండగ కలగాలంటే, మన జీవితాలను బట్టి ఇతర కుటుంబాల్లో పండగ కలగాలి, ఇతర సమాజంలో నెమ్మది కలగాలంటే, మనకి సమాధానం కలగాలన్నా, ఇతరులకి సమాధానం కలగాలన్నా, మనకి పండగ కలగాలన్నా, ఇతరులకి పండగ కలగాలన్నా మనలో ఉన్న అతల్య లాంటి మనస్తత్వం, అతల్య లాంటి స్వభావం అనేది ఏమవ్వాలి? చచ్చిపోవాలి కదా. ఎప్పుడైతే అతల్య చచ్చిపోయిందో ఆ సమాజంలో ఏం వచ్చింది? పండగ వచ్చింది. మనలో ఉన్న అతల్య లాంటి పాపము చనిపోయినప్పుడు మాత్రమే ఇతర కుటుంబాల్లో పండగ వస్తుంది, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో వ్యక్తిగతమైన పండగ వస్తుందని మరొకసారి జ్ఞాపకం చేస్తూ.